హాయ్ హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి, మనం వంట చేసేటప్పుడు ఒక్కోసారి ఇలా ఆయిల్లో వాటర్ పడింది అనుకోండి. ఇక్కడ నేనైతే మనం మామూలుగా అయితే వంట చేసేటప్పుడు మనం గిన్నెలో ఆయిల్ అయితే వేసుకుంటాం కదా, అలాగే ఇక్కడ నేను మీకు చూపించడం కోసం అయితే ఈ గిన్నెలో అయితే ఆయిల్ వేశాను. ఒక్కోసారి సడన్గా మనకు తెలియకుండానే చేజారో అలా ఎలాగో మనకి ఆయిల్లో వాటర్ అయితే పడిపోతుంది. ఇక్కడ నేను అందుకోసమే నేను ఇక్కడ కొన్ని వాటర్ అయితే వేసి చూపిస్తున్నాను. ఇలా ఇంకా ఆయిల్లో వాటర్ పడిందంటే ఇంకా ఆయిల్ అంతా వేస్ట్ అయిపోయినట్టే కదా, మనకి ఇంకా ఆయిల్లో నుంచి మనం వాటర్ని సపరేట్గా చేయలేము, ఇంకా ఆయిల్ వేస్ట్ అవుతుంది. అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. ఇక్కడ చూడండి, నేనైతే ఇక్కడ ఆయిల్ వేసాను, ఒక గంట వరకు అయితే ఆయిల్ వేసాను. చూడండి, ఎక్కువగానే వేసాను ఆయిల్. తర్వాత ఇందులో ఈ కప్పు వరకు అయితే హాఫ్ కప్పు వరకు అయితే వాటర్ వేసాను. చూడండి, ఇక్కడ ఆయిల్ వాటర్ రెండు కూడా కలిపేశాను. ఇప్పుడు దీన్ని మనం ఆయిల్లో నుంచి వాటర్ని సపరేట్గా ఎలా తీయాలి ఏంటి అనేది అయితే చెప్తాను. ఇదైతే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా యూజ్ అయ్యే టిప్పేనండి. చూడండి, ఇప్పుడు దీనికోసం మనం ఏం చేయాలంటే ఒకటి కవర్ తీసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నటువంటి ఇలాంటి కవర్ ఒకటి తీసుకొని ఈ దీని మొత్తాన్ని కూడా అందులో వేసేయండి. ఆయిల్ కలిసిన వాటర్ ఇదంతా కూడా ఇందులో వేసేసేయండి. ఇంకా ఇలా వేసేసి పైన ఒక రబ్బర్ బ్యాండ్ వేసేయండి. ఓకే, ఆ పైకి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేస్తున్నాను. చూడండి, ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ కొంచెం సేపు మనం ఇలా పట్టేసుకున్నామంటే మనకి వాటర్ అంతా కిందికి వచ్చేస్తుంది, ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, చివర్లో చిన్నగా కట్ చేసుకున్నాను, మీకు ఇక్కడ కనిపించట్లేదు, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మీకు అర్థమైపోతుందా, వాటరు కింది ఉంది, ఆయిల్ అంతా పైకి ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నంత వరకు అయితే వాటర్ మీకు తెలిసిపోతుంది. ఓకే, ఇలా వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు ఒక గిన్నెలో అయితే వాటర్ అంతా తీసేసుకుంటున్నాను. ఓకే, ఇక్కడ మనకి తెలిసిపోతుంది ఎక్కడి వరకు వాటర్ ఉందనేది అయితే మనకి ఈజీగా తెలిసిపోతుంది అనమాట. చూడండి ఇలా. తర్వాత ఇక్కడికి మళ్ళీ ఇక్కడ నుంచి అయితే ఆయిల్ ఉంది కాబట్టి ఇంకా మనం ఆయిల్ని ఇంకా సపరేట్ చేయొచ్చు అనమాట. ఇలా చూడండి, ఇలా మనం ఇక్కడ మీకు అర్థమైపోయింది కదా, ఇక్కడ వాటర్ ఈ గిన్నెలో ఉంది, ఈ గిన్నెలో ఉంది ఆయిల్. ఇలా ఆయిల్ని వాటర్ని సపరేట్ చేయొచ్చు అనమాట. ఇక్కడ మీకు తెలిసిపోతుంది ఇది ఆయిల్, ఇంకా ఇదేమో వాటర్ అనమాట. చూడండి, ఇలా ఒకవేళ మనకి ఎప్పుడైనా ఇలా జరిగినప్పుడు మీరు ఇలా ట్రై చేయండి, ఆయిల్ని వాటర్ని సపరేట్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకొకటి, మనకు ఇంట్లో ఒక్కోసారి ఇలా ట్యాప్స్ పాడైపోయినప్పుడు ఏంటంటే ఇలా చుక్క చుక్కగా వాటర్ వస్తూ ఉంటాయి. మనం ఎంత టైట్గా మనం నల్లా తిప్పినా కూడా అలాగే వస్తూ ఉంటాయి వాటర్. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. మనం మామూలుగా అయితే కర్చిప్లు క్లాత్లు అవి కట్టేసి వాటిని వాటర్ రాకుండా చేస్తాం, కానీ అయినా కూడా వాటర్ వస్తాయి. అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. మనం అది రిపేర్ చేయించుకునేంత వరకు ఇలాంటిది ఒక పేస్ట్ని నేను ఇక్కడ పై భాగాన్ని మాత్రమే కట్ చేశాను. దీన్ని చాలా గట్టిగా ఫిక్స్ చేసేయాలన్నమాట. నల్లాకి పెట్టేసి అసలు కొంచెం కూడా గ్యాప్ లేకుండా గట్టిగా దగ్గరకు పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసేయండి. అయినా కూడా వాటర్ వస్తున్నాయి చూడండి. ఇప్పుడు మనకి ఆ పేస్ట్కి మూత ఉంటుంది కదా, ఆ మూతను పెట్టేసేయండి. ఇంకా అలా పెట్టేయడం వల్ల ఏంటంటే చూడండి, వాటర్ అయితే ఒక్క చుక్క వాటర్ కూడా మనకి బయటికి రాకుండా ఉంటుంది. చూడండి, ఇలా మనం రిపేర్ చేయించుకునేంత వరకు అయితే మనం వాష్ వాటర్ని అయితే వేస్ట్ చేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి.
ఓకే, తర్వాత ఇంకొకటి వెల్లుల్లి రెబ్బలు కానీ లేకపోతే ఉల్లిపాయలు కానీ, సరేనా. ఇక్కడైతే నేను వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఈ వెల్లుల్లిపాయల్ని రెండైతే తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను. ఇది ఎందుకంటే మనకి కిచెన్లో ఒక్కోసారి బల్లి ఎక్కువగా ఆ ప్లేస్లోనే తిరుగుతుంది, మనం ఎంత దాన్ని అక్కడి నుంచి వెళ్ళగొట్టినా అక్కడనే తిరుగుతుంది అంటే మాత్రం మీరు ఇలా ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు ఇలా వెల్లుల్లిపాయల్ని కట్ చేసుకున్నాం కదా, ఇలా రెండు రెండు ముక్కలుగా, ఇది చిన్నగా ఉంది కాబట్టి రెండు ముక్కలుగా కట్ చేశాను. పెద్ద వెల్లుల్లిపాయలు అయితే ఒక మూడు ముక్కలుగా ఈ సైజులో కట్ చేసుకొని ఇలా ఒక పిన్నిస్కి గుచ్చేసుకొని కిచెన్లో మనం ఎక్కువగా మనకి ఎక్కడ బల్లి తిరుగుతుందో ఆ ప్లేస్లో దీన్ని ఇలా తగిలించేయండి. ఆ ఘాటు వాసనకి బల్లి ఆ ప్లేస్లోకి అయితే రాదనమాట. ఓకే, ఇలా నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. మనం సింక్లో ప్రతీది కూడా మనం ప్రతీది మనం ఇందులోనే గిన్నెలు తోమడం అలా చేస్తూ ఉంటాం కదా. మామూలుగా నాన్ వెజ్ కానీ వెజ్ ఏదైనా సరే మనం ఇందులోనే గిన్నెలు కడిగేస్తూ ఉంటాం కాబట్టి ఒక్కోసారి అంతా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు నీచు వాసనలాగా వచ్చినప్పుడు ఇలా ట్రై చేయండి. ఇది ఏదైనా సరే మనకి ఎక్స్పైర్ అయిపోయిన సిరప్స్ ఉంటాయి కదా, ఇంకా దాన్ని అయితే ఆ సింక్లో ఇలా వేసేయండి. ఓకే, ఇక్కడ ఇలా వేసేయండి. ఎక్స్పైర్ అయిపోయింది మనకి, ఇంకా అది యూజ్ అవ్వదు అనుకునేది ఇలా వేసేసి తర్వాత ఇందులో కొంచెం బేకింగ్ పౌడర్ వేసేయండి, బేకింగ్ సోడా ఏదైనా సరే ఇది వేసేయండి. చూడండి అక్కడ ఎలా వస్తుందో. తర్వాత ఇందులో కొంచెం వేడి నీళ్ళు వేసేయండి. ఇలా వేయడం వల్ల ఏంటంటే మనకి సింకులో నుంచి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఏమైనా బళ్ళు సారీ బొద్దింకలు అట్లా ఏమైనా ఉన్నా కూడా మనకి రావన్నమాట. ఓకే, నీట్గా ఉంటుంది. ఇలా అప్పుడప్పుడు ఇలా చేయడం వల్ల మనకి సింకులో నుంచి ఎలాంటి స్మెల్ అట్లా ఏమీ ఉండదు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి ఒక గిన్నె అయితే తీసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కొబ్బరి నూనె, అంటే ఒక కొంచెం ఇంత అయితే సరిపోతుంది, ఇట్లా కొంచెం కొబ్బరి నూనె తీసుకున్నాను. తర్వాత ఇందులోనే కొంచెం బేకింగ్ పౌడర్ వేసుకున్నాను. సోడా, వంట సోడా ఉంటుంది కదా, అదైతే వేసుకున్నాను. ఓకే, ఇప్పుడు ఇందులో కొంచెం నిమ్మకాయ వేసి నిమ్మకాయ పిండుకున్నాను. ఒక సగం కంటే తక్కువే ఇది, ఇదైతే పిండేసుకున్నాను. ఓకే, తర్వాత ఇందులో కొంచెం ఒక చిటికెడు పసుపు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. కొంచెం వేస్తున్నాను పసుపు. తర్వాత ఇందులోనే కొంచెం ఉప్పు వేసేసి ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలపాలి. ఇది ఎందుకంటే కొంతమందికి పండ్లు పచ్చగా ఉంటాయన్నమాట, ఇలా ఎల్లో కలర్లో ఉంటాయి, పైన మధ్యలో రెడ్ కలర్ గీతల్లాగా వస్తూ ఉంటాయి కదా. మనం ఎంత నీట్గా క్లీన్ చేసినా కూడా అస్సలు పోవు. అలాంటి వాళ్ళకి ఇలా ఉంటాయి పండ్లు. అలాంటి వాళ్ళకి, లేదా మనకు నోట్లో నుంచి ఏదైనా బ్యాడ్ స్మెల్ వస్తుంది అలాంటి వాళ్ళకు కూడా ఇదైతే బాగా పనిచేస్తుంది. ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలిపి మనం ఏ పేస్ట్ వాడతామో ఆ పేస్ట్ని అందులో మనకి ఒకరికైతే సరిపోయేంత పేస్ట్ని అయితే ఇలా వేసాను. ఇది మొత్తం కూడా బాగా కలిసేలాగా కలిపేసుకొని దీంతో మనం వారానికి ఒక రెండు సార్లు అలా మనం బ్రష్ చేసుకున్నాం అనుకోండి, మనకు నోట్లో నుంచి బ్యాడ్ స్మెల్ అట్లా ఏమి రాకుండా ఉంటుంది. పండ్లు కూడా మనకి ఆ ఎల్లో కలర్లో ఉన్నవి కూడా మంచి వైట్లోకి వస్తాయి. ఓకే, ఇదైతే ఖచ్చితంగా మీకు వర్కౌట్ అవుతుంది. నచ్చితే ట్రై చేయండి. ఓకే, తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. ఇలాంటి వాటర్ బాటిల్ మూతలు అయితే తీసుకున్నాను. మూడు లేదా నాలుగు వాటర్ బాటిల్ మూతలు అయితే తీసుకోవాలి. ఇప్పుడు దీనికి ఇలా డబల్ సైడ్ టేప్ అయితే అంటించుకుంటున్నాను చూడండి. ఓకే, ఇలా అన్నింటి కూడా మనం నాలుగు తీసుకున్నా సరే ఇలా డబల్ సైడ్ టేప్ అయితే అంటించుకోవాలి. ఇది కూడా మనకి ప్రతి ఒక్కరికి ఇంట్లో ఖచ్చితంగా యూజ్ అయ్యేదేనండి. ఓకే, ఇలా అంటించుకున్నాం కదా. ఓకే, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వాటర్ బాటిల్ మూతల్ని వేస్ట్గా పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. మనం సిలిండర్ని మనము ఇలా ఫ్లోర్ పైన ఇలా పెట్టేసామనుకోండి, సిలిండర్ కింద అంతా కూడా మనకి ఏంటంటే మొత్తం మరకలాగా వచ్చేస్తూ ఉంటుంది కదా. అలా వచ్చినప్పుడు ఆ ఫ్లోర్ అంతా కూడా పాడవుతుంది. మనం ఆ మరకనైతే అస్సలు మనం తీయలేము. అలాంటప్పుడు ఇలా చూడండి, ఇక్కడ మనము ఇందాక మనం వాటర్ బాటిల్ మూతలు ఉన్నాయి కదా, వీటిని నేను ఇక్కడ వీటి కింద అయితే ఇలా పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకోవాలి ఇక్కడ నేను చూపించినట్టుగా. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మనకి సిలిండర్కి మధ్యలో కొంచెం గ్యాప్ వస్తుంది. అలా గ్యాప్ రావడం వల్ల మనకి కింద ఫ్లోర్ అనేది కొంచెం గ్యాప్ ఉంటుంది కాబట్టి మనకి ఆ చిలుము తుప్పు మరకలు ఏమీ పట్టకుండా ఉంటాయి. చూడండి, ఇక్కడ నేను నాలుగు పెట్ మూడు పెట్టుకున్నాను కదా, ఆ మూడింటిని కూడా ఇలా అక్కడోటి అక్కడోటి ఇలా మూడు జాగాలో ఇలా అంటించుకున్నాను. నాలుగైనా సరే మనం ఇలా పెట్టుకోవచ్చు అనమాట. చూడండి, మధ్యలో గ్యాప్ వస్తుంది. ఇక్కడ వేలు పెట్టి చూపించాను, మనకు వేళ్ళు ఈజీగా వెళ్ళిపోతాయి. మనం ఊడ్చేటప్పుడు కూడా మనకి చెత్త ఏదైనా ఉంటే కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మనము సిలిండర్ని ఎప్పుడైనా మనం ఇంట్లో క్లీన్ చేసుకునేటప్పుడు మామూలుగా సిలిండర్ని కొంచెం అటు ఇటు జరుపుతూ ఉంటాం కదా, అలా జరిపే టైంలో కూడా మనం దాన్ని అటు ఇటుగా జరపవచ్చు అనమాట. ఇలా చూడండి, ఇలా జరిపి కూడా మనం దాన్ని క్లీన్ చేసుకోవచ్చు. ఈజీగా జరుగుతుంది. ఇలా జరపడం వల్ల కూడా మనకి ఫ్లోర్ ఏమైనా పాడవుతుందో ఏమో అన్న ప్రాబ్లం ఏమీ ఉండదు. సింపుల్గా ఆ సిలిండర్ని కింద పెట్టకుండా ఇలా వాటర్ బాటిల్ మూతలపై ఇలా పెట్టండి. ఇలా డబల్ సైడ్ టేప్ వేసాం కాబట్టి అది అసలు జరగదనమాట. అది ఆ సిలిండర్కి అక్కడికి అతుక్కుపోతుంది కాబట్టి మనకి ఒక స్టాండ్ లాగైతే ఉంటుంది. ఇలా చూడండి. ఓకే, నచ్చితే ట్రై చేయండి. ఇలాంటి కొన్ని వాటర్ బాటిల్ మూతలను అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటికి మధ్య భాగంలో ఒక చిన్న హోల్ అయితే చేసుకోవాలి. నేను చూపించినట్టుగా ఇలా పైన కొంచెం చిన్నగా హోల్ చేసుకోవాలి. ఓకే, ఇలా మూడు బాటిళ్ళకు కూడా సారీ మూడు ఆ బాటిల్ మూతలకు కూడా ఇలా హోల్స్ చేసుకున్నాను. ఓకే, ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మధ్య భాగంలోకి ఇలా నేను చూపించినట్టుగా కట్ చేసుకోవాలి. ఇలా మధ్య భాగంలోకి ఇలా మనకి హోల్స్ చేసుకున్నంత వరకు కూడా మనం ఇలా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఉంటుంది. ఇది ఎలా అంటే మనకు కొంచెం వి షేప్లో వచ్చేలాగా కొంచెం సెట్ చేసి కట్ చేసుకోవాలన్నమాట. కొద్దిగా చాక్ని వేడి చేస్తే ఈజీగా కట్ అయిపోతుంది. ఇలా కట్ చేసుకోవాలి.
ఓకే, ఇలా ఉండాలి. కొంచెం వి షేప్లో వచ్చేలాగా కొంచెం మనం అలా కట్ చేసుకున్నాం అనుకోండి, ఇవి కూడా మనం చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి. ఇది ఎందుకో చెప్తాను. ఇలా చూడండి, ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇలా ఉంటాయి. ఓకే, దీని ఎక్స్ట్రా ఉందంతా కూడా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం ఎందుకు ఎలా ఉపయోగిస్తానో చెప్తాను. మనం మామూలుగా బట్టలకు వేసే క్లిప్పులు ఏంటంటే మనం ఇంట్లో ఉంటాయి, కాకపోతే ఎప్పుడైనా ఒకసారి మనం ఎక్కువగా బట్టలు ఉతుక్కున్నప్పుడు మన క్లిప్పులు సరిపోనప్పుడు ఇలా చేసి పెట్టుకున్న ఈ మూతల్ని మాత్రం పెట్టుకోవచ్చండి. చాలా బాగా యూజ్ అవుతాయి. మనం మామూలుగా బాటిల్స్ మూతలు కదా, ఇవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. క్లిప్పులైనా విరిగిపోతాయేమో కానీ ఇవి అస్సలు విరిగిపోవు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంత అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.